దేనికమ్మా నీ తెలివితేటలు మీ ఆయన తెలివితేటలు ఇక్కడ చదువుకున్నది పొగరెక్కి మాట్లాడ్డానికా ఇగోలు పెంచుకోవడానికి అదనపు కట్టం కోసం కొత్తగా ప్రేమించి పని చేసుకున్నాని ఇంకా డబ్బులు తెమ్మని డబ్బులు తెమ్మని ఏడుపుస్తున్నాను అని ప్రేమించడం ఏంటి డబ్బులు కోరేవాడు ప్రేమ అంటే డబ్బులా మరి కాలేజీలో ప్రేమించేటప్పుడు ఇవన్నీ లేవే ఇది పాపం తెలియక అమాయకులైన అమ్మాయిలు అమాయకులైన అబ్బాయిలు ప్రేమలో పడ్డం తల్లిదండ్రుని మోసం చేయడం చచ్చి చేయడం రెండేళ్లు కాపురం చేసాక సర్వభ్రష్ అయిపోయి అమ్మే అని మరి ఫోన్ ఇక్కడ ఎందుకు వస్తుంది వాళ్ళ జీవితాన్ని వాళ్ళు నడుపుకోలేకపోయింది కూడా సహనం లేదు ఎదుటి వాడితో సర్దుబాటు లేదు అవగాహన లేదు పోనీ నిజమే ఆయన ఏదో అంటున్నాడు ఆయన మాటకి విలుపిద్దాం కస్త ప్రకారం వెళ్ళిపోతాం కష్టపడి సంపాదిస్తున్నాడు ఆయన ఏం పోయింది విందాం అని భార్యకి లేదు ఏదో ఆడది ముసరపడుతోంది ఎవరే అమ్మ చెప్పినట్టు చేసుకుంటా అనే అరే అహంకార రాహిత్యం డికి లేదు ప్రతిదానికి గొడవ ప్రతిదానికి గొడవ ఇదే వినయం నిజంగా విద్యావంతుడు వినయవంతుడు అయితే వాడు జీవితంలో కాపురం కాదు కదా కార్పొరేట్ ఉద్యోగం కాదు కదా ఏదైనా నిర్భయంగా హాయిగా చేస్తారని వాడు దెబ్బ తినడం జాగ్రత్త వాడి సమస్యలు వాడు పరిష్కరించుకుంటాడు